సార్, ఒక విషయం ఏంటంటే అండి, గోదావరి అవతల ఒక ఆయన తపస్సు చేస్తున్నాడట, గోదావరి అవతల మరొక ఆయన తపస్సు చేస్తున్నాడంట. ఈ ఇద్దరు తపస్సు చేస్తే పార్వతీ పరమేశ్వరులకి వెళ్ళేలాగా భక్తితో చేస్తున్నారనమాట. తపస్సు చేస్తూ ఉంటే అక్కడ పార్వతీ పరమేశ్వరుడు ఇలా భక్తిని చూసి దిగొచ్చారంటండి కిందకి. దిగొచ్చి, రే బాబు, నీకు ఇంత భక్తిగా నువ్వు కూర్చొని తపస్సు చేస్తున్నావు, నీకేం కావాలి చెప్పన్నారటండి. నాకేం కావాలన్నా తర్వాత చెప్తాను కానండి, అవతల పక్కన ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూర్చొని తపస్సు చేస్తున్నాడు, ఆయనకేం కావాలో అడగండి అని చెప్పేసి అన్నాడు. అంటే ఇప్పుడు ఆయన వెళ్ళి అడిగారట, బాబు నువ్వు చాలా గట్టిగా తపస్సు చేస్తున్నావు, మరి నీకేం కావాలని చెప్పేసి అవతల వ్యక్తిని కూడా అడిగాం, నీకేం కావాలని అంటే అవతల వ్యక్తి ఏం చెప్తున్నాడో చూడండి అని చెప్పేసి అన్నారు. అవతల వ్యక్తి ఏం చెప్తే దాని మీద రెట్టింపు ఇమ్మని అడిగాడు, మరి నువ్వేం చెప్తావు చెప్పన్నారట. అయితే ఒక పని ఒకటండి, డబ్బు అడగొచ్చు, ధనం అడగొచ్చు, రాజ్యాధికారం అడగొచ్చు, అన్నీ అడగొచ్చు, ఏది కావాలంటే అది అడగడానికి వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, అన్నీ అడగొచ్చు. కానీ అతను ఏమన్నాడంటే, ఈయన ఏది ఇస్తే దానికి రెట్టింపు ఇమ్మని అన్నందుకు గాను తన సమాధానం ఏంటంటే, అయితే నాకు ఒక కన్ను తీసేయండి అన్నాడట. ఏం అడగకుండా నాకు ఒక కన్ను తీసేయండి అన్నాడట. దాని అర్థం ఏంటి? అవతల రెండు కళ్ళు తీసేయమని అర్థం. ప్రజలే నా దేవుళ్ళని ఎన్టీ రామారావు అన్నాడు. ప్రజలు నా దేవుళ్ళతో సమానం అలాగని చెప్పేసి. అంటే ప్రజలే దేవుళ్ళుగా భావిస్తున్నటువంటి అనేక మంది ప్రజాప్రతినిధులు ఇదైతే దానికి ప్రజలు ఓట్లు వేయటానికి సిద్ధంగా ఉన్నారండి, రాజ్యాధికారం అంటానికి సిద్ధంగా ఉన్నారు. మీరు అన్ని విధాలా కష్టపడి పనిచేస్తున్నారు, భక్తితో పనిచేస్తున్నారు, ఇంకోటి చేస్తున్నారు అనే దాని మీద అన్ని బాగానే ఉన్నాయి. కానీ ఓట్లు వేసేటప్పుడు ఆ పక్కనోడు ఒక కన్ను తీసేయమంటే ఇవతల రెండు కళ్ళు తీసేయమన్నట్టుగా ఇక్కడ అలా తయారైంది. రేపు మున్సిపల్ కార్పొరేషన్లో కూడా పరిస్థితి ఎలా ఉంటుందన్న చెప్పలేని పరిస్థితి ఎదురవుతూ ఉందండి. అంచేత ఇప్పటికైనా సరే అధిష్టానం సరైన నిర్ణయం తీసుకొని ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టి సరైన నిర్ణయం తీసుకుంటే అక్కడ మనుగడ సాగుతుంది తప్పండి, లేకపోతే ఇది అవ్వదండి. ఇప్పుడు 17వ స్థానంలోకి వెళ్ళిపోయారంటే సేవ్ బ్యాంక్ చేస్తానన్నారు. సేవ్ బ్యాంక్ చేస్తానని అంత నమ్మించినా, అంత బిల్డప్ ఇచ్చినా, ఎవరెంత చెప్పినా కానీ ఇక్కడ జరిగింది ఏంటి? జరిగింది ఏంటండి? 17వ స్థానంలో పంపించారు. 17వ స్థానంలో కంటే పరువు ఎక్కడ ఉంటుంది? దానికి మరి చెప్పడానికి ఏమి ఉండదు కదండి. అంచేత ఏంటంటే దాని గురించి అదనంగా మాట్లాడడం కూడా అనవసరం. కాకపోతే ఏంటంటే ఇక్కడ రాజమండ్రిలో ఒక కన్ను తీసేయండి అని ఒకడు, రెండు కళ్ళు తీసేయండి ఇలాగే ఉంటుంది తప్ప వేరేది ఏమి ఉండదు. ఇంకా పరిస్థితి అయితే ఇంకా అది దాని గురించి ఇంకా అదనంగా మాట్లాడుకోవడం కూడా అనవసరం అండి.
దీని సారాంశం ఏంటంటే అండి, ఒకరిని చెడపాలని కోరుకున్నాం అనుకోండి, వాళ్ళు చెడిపోతారు. ఒకరిని చెడపాలని కోరుకుంటే ఎవరిలో క్లోజ్ చేయాలని ప్లాన్ చేసుకుంటే వీళ్ళు కూడా క్లోజ్ అయిపోయి 17వ స్థానానికి వెళ్ళిపోయారు. వాళ్ళు క్లోజ్ చేయాలనుకుంటే వీళ్ళు అక్కడ సేవ్ చేయడం కాదు, వీళ్ళు సేవ్ అయిపోయారు, వీళ్ళు సేవ్ అయిపోయారు అంతే తప్ప కానీ ఇంకోటి ఉండదండి. ఇది ఎవరినో క్లోజ్ చేయాలనేటటువంటి ఆలోచన మాత్రం తప్పది. అది అధిష్టానం మాట విని ఇప్పటికైనా ఉంటే రేపొద్దున వచ్చే మున్సిపల్ కార్పొరేషన్లో ఏదన్నా అవకాశం ఉంటుంది తప్ప, ఇదే ఒరవడైతే మాత్రం అందరూ ఒకరిని క్లోజ్ చేద్దామని అనుకుంటే మాత్రం ఎవరైనా సరే మీ హీరోలు అది ఇది అనుకుని ఎస్సీలుగా ఉన్న వాళ్ళు వీళ్ళకి ఏకేయకూడదు, వీళ్ళు పెద్ద లెక్కల్లో లేరు అది ఇది అని అనుకుంటే మాత్రం అది జరిగేది కాదండి. మేము కూడా కొన్నిటిలో నిర్ధారించగలిగేవాళ్ళం. ఈవేళ ఓటేయటానికి రాలేదని ఇందాక అడిగారు మీరు. ఓటేయటానికి ఎందుకు రాలేదంటే నేను ఒక్కనే రాలేదు ఓటేయటానికి, మిగతా వాళ్ళందరూ నిలమని చెప్పాను. ఆ ఓటేయటానికి రాకపోవడానికి కారణం ఏంటంటే నేను వచ్చి ఓటేసినా కానీ తెలుగుదేశానికి వేసానంటారు. అందుచేత ఎందుకు వచ్చిన గొడవలు ఎలాగని చెప్పేసి నేను ఇంక ఓటేయటానికే బ్రేక్ అయిపోయాను. మా వాళ్ళందరిని పంపించి మీరు ఓట్లు వేసేయండి అలాగని చెప్పేసి, మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకోండి అని చెప్పాను నేను. అది వాళ్ళు వీళ్ళని ఏం కాదు, వాళ్ళ తోసిన వేసాను. ఇది పార్టీ ఎలక్షన్ కాదు, మేము ఇండివిజువల్గా చేస్తున్నాం అని చెప్పేసి అన్నారు. పార్టీ ఎలక్షన్ అయితే ఖచ్చితంగా పార్టీ తరఫునే వేయండి అని చెప్పేసి చెప్తాను. ప్రజాస్వామ్యం కాబట్టి మరి మీకు నచ్చినట్టు వేసుకోండి, మీకు తోసిన విధంగా వేసుకోండి. ఆ పలానా బెల్ట్కి వేయమని నేనైతే చెప్పడం కాదు, కానీ మీరు ఇండివిజువల్గా చేస్తున్నారు కాబట్టి మరి మీకు ఎవరో ఇష్టమైతే వాళ్ళకి వేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది.